ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను చందుర్తి మండల కేంద్రంలోని ఏర్పాటు చేయాలని కుల సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలోని పెరుక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వ భూముల పరిరక్షణ కమిటీ అధ్యక్షునిగా మర్రి రమేష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని తెలిపారు. వేములవాడ నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను చందుర్తి మండల కేంద్రంలో నిర్మించినట్లయితే నియోజకవర్గానికి గుండెకాయగా ఉన్న చందుర్తి మండలం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని నాయకులు అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములు కబ్జాకు గురై ప్రభుత్వ పాఠశాలలు నిర్మించేందుకు ప్రభుత్వ స్థలాలు లేకపోవడంతో అధికారుల ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ భూములను రక్షించుకుంటామని ఈ సమావేశంలో తీర్మానం చేసినట్లు అధ్యక్షులు మర్రి రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Chandurthi sports club chairman Mohammed Azeem, ward సభ్యులు మేతుకుపల్లి రాజశేఖర్, మటకం మల్లేశం, గొల్లపల్లి రేచల్ హరిబాబు, లింగంపల్లి జమున మదన్, నేరెళ్ల రాజేందర్, అత్తిన పద్మ రాజయ్యతో పాటు గ్రామంలోని అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వ బడులను గ్రామ అభివృద్ధికై గ్రామ అభివృద్ధికై గ్రామ అభివృద్ధికై అన్ని సంఘ కులాల ఐక్యత, అన్ని కుల సంఘాల ఐక్యత, అన్ని కుల సంఘాల ఐక్యత, అన్ని కుల బిగించండి, అన్ని కుల సంఘాల ఐక్యత, అన్ని కుల సంఘాల ఐక్యత, అన్ని కుల సంఘాల ఐక్యత. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చందుర్తి గ్రామంలో గ్రామ అభివృద్ధికై, మా చందుర్తి మండల అభివృద్ధికై మా చందుర్తి గ్రామంలోని అన్ని కులాల సభ్యులందరూ ఏకమై ఒక కమిటీలాగా ఏర్పడి ప్రభుత్వ భూములను, ప్రభుత్వ స్కూళ్లను కాపాడుకునే విధంగా మా మండలానికి ఏవైనా ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చేటువంటి స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, గోదాములు కానీ ప్రభుత్వ స్థలాలు గుర్తించి మా చందుర్తి మండల కేంద్రంలో నిర్మించాలని, మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మా గ్రామం తరపు నుంచి అన్ని కులాల పెద్ద మనుషులం ఏకగ్రీవంతో, ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకొని రేపు జరగబోయే శుక్రవారం రోజు జరగబోయే మహాధర్నా కార్యక్రమంలో మా చందుర్తి గ్రామంలోని అన్ని కుల సంఘ సభ్యులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ఊరిలో ఏవైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురి కాబడినాయో వాటిని రక్షించుకొని ప్రభుత్వ ప్రభుత్వం నిర్ణయించే స్కూళ్లను మన మండలంలో గాని మన గ్రామంలో గాని నిర్మించే విధంగా అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి, నాయకులపై ఒత్తిడి తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా అన్ని కుల సంఘ నాయకులు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని కుల సంఘ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ప్రభుత్వం కేటాయించిన రెండు వందల కోట్ల మా చందుర్తి రావాలని కుల సంఘాలు మొత్తం ఏకమై అందరు కలిసికట్టుగా దీని గురించి పోరాడి మన ఊరికే రావాలని అందరు కూడినందుకు కుల అందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ఐక్యంగా ఉండి కట్టుగా కట్టు కలిసికట్టుగా పనిచేస్తే దేనైనా సాధించగలమని అందరం కూడి ఇలా మేము తీర్మానించుకోవడం జరిగింది. మాకు రాజకీయ నాయకులు లేడు, మేము మా ఊరు కట్టుబడి పనిచేస్తామని మేము ఇలా అందరం కలిసికట్టుగా దీని గురించి పనిచేస్తామని మేము కూడినాం. ఇలా నాడు ప్రతి కుల పెద్ద మనిషి ఆ తమ తమ కులాలకు బీడి పంచుకొని ఇంటింటికి ఒక్కళ్ళు వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి.